పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది విద్యా సంవత్సరం ఎం.జి.జి.బి.హెచ్ స్కూల్ యానంకు చెందిన పూర్వ విద్యార్థులు ముప్పై ఎనిమిది సంవత్సరాల అనంతరం ఘనంగా గెట్‌టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది విద్యా సంవత్సరం ఎం.జి.జి.బి.హెచ్ స్కూల్ యానంకు చెందిన పూర్వ విద్యార్థులు ముప్పై ఎనిమిది సంవత్సరాల అనంతరం ఘనంగా గెట్‌టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం గాజుల బ్రహ్మానందం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా పివి రావు, సలాది సాంబశివరావు, శ్రీమతి సౌభాగ్యవతిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులందరూ ఏకరూప టీషర్ట్లు ధరించి తమ పూర్వ గురువులైన సలాది సుబ్బారావు, సుదర్శనం లక్ష్మణాచార్యులు, ఖాదర్ మాస్టర్ల నివాసాలకు వెళ్లి ఘనంగా సన్మానించి ఆశీర్వాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు తమ పాఠశాల రోజులు మధుర జ్ఞాపకాలు తలుచుకుంటూ ఆనందంగా గడిపారు. ఉదయం, మధ్యాహ్నం గాజుల వీధిలోని మినీ ఫంక్షన్ హాల్లో భోజనాలు, స్నాక్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి, ముఖ్యంగా దుబాయ్, అమెరికా, ఇతర దేశాల నుంచి పూర్వ విద్యార్థులు హాజరు కావడం విశేషం. కార్యక్రమంలో భాగంగా కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్థికంగా వెనుక ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం చేయాలని, అలాగే తమ విద్యాభ్యాసానికి బాట వేసిన పాఠశాలకు తగిన సహకారం అందించి కృతజ్ఞత చెల్లించాలని నిర్ణయించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో లేకే రామచంద్రరావు, ఆకుల సత్యబాబు, నున్నా సురేష్, చింతపల్లి కృష్ణ, సుధాకర్ తదితరులు ఎంతో చురుగ్గా పాల్గొని విశేషంగా కృషి చేశారు.